ELSHADDAI ELSHADDAI సర్వశక్తిమంతుడా, ELSHADDAI ELSHADDAI సర్వశక్తిమంతుడా.
నువ్వేం భయపడమాక, బాధపడమాక, నువ్వు వెళ్ళు యుద్ధం దగ్గరికి కూడా నేను వస్తానని చెప్పి దేవుడు ఎన్నోసార్లు ధైర్యపరిచినటువంటి సమయాలు ఉన్నాయి. అందుకని దావీదు అడుగుతున్నాడు యేసని, యెహోవా లెమ్ము అని చెప్పి అడిగినప్పుడు దేవుడు అలాగనే లేచి ఏం చేసేవాడంట, నేనున్నానని చెయ్యెత్తి ధైర్యంతో దేవుడు సహాయం చేశాడు. అందుకని దావీదుకి దేవుని యొక్క హస్తం, దేవుని యొక్క చెయ్యి తోడుగా ఉన్నందువలన ఏం చేశాడంట, అనేకుల మీద జయమునందాడంట. దేవుడు నామానికి స్తోత్రం కలుగునుగా. అంటే ఆయన ఏం చేస్తున్నాడు, నేను నీకు తోడుకున్నాను, వెళ్ళు యుద్ధానికి అని చెప్పి ఆయన హస్తం చాచినప్పుడు ఈయన ధైర్యంగా వెళ్ళిపోతున్నాడు. ఈ సమయంలో మనం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుని యొక్క చెయ్యి అంటే ప్రభు యొక్క చేతులు ఏ విధంగా మనల్ని బలపరుస్తాయి, మరి ఏ విధంగా ఉంటాయి అనేది దేవుని వాక్యంలో తెలుసుకుందాం. కీర్తన గ్రంథం 22వ అధ్యాయం 16వ వచనంలో ప్రభువును గురించినటువంటి ప్రవచనం. ప్రభు ఈ లోకంలోకి ఇంకా రాలేదు శరీర ఆకారంగా, అయినా కూడా దేవుడు ముందుగానే కీర్తనాకారుడైన దావీదులో ఉండి ప్రవచిస్తున్నాడు. ఏమన్నానంటే,
దుర్మార్గుల గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు. వారు నా చేతులను, నా పాదములను పొడిచి ఉన్నారు.
వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు. ఏం చేశారంట, ప్రభు యొక్క చేతులని పొడిచి ఉన్నారు, పాదాలను. యేసు ప్రభు సిలువ వేయబడినప్పుడు ఏం చేశారు, చేతుల్ని మేకులు కొట్టారు, కాళ్ళల్లో మేకులు కొట్టారు. ఆ ప్రవచనం ముందుగానే దావీదు ఏమంటున్నాడు అని అంటే, అనేకులు అయినటువంటి వారు ఏం చేశారంట, వారు నా చేతులను నా పాదాలు పొడిచారు అంటున్నారు. అయితే ఇక్కడ మనం మన పాపముల నిమిత్తం ప్రభు యొక్క చేతులు ఏమయ్యాయంట, పొడవబడి ఉన్నాయి అని చెప్పి మనం తెలుసుకోవాలి. ఎవరికోసరమై? మన పాపముల కోసమే, మనం చేసిన ఆజ్ఞాతిక్రమాల కోసమే ప్రభు యొక్క చేతులు ఏమైనాయి అంట, పొడవబడి ఉన్నాయి. అనేకులు చూడండి, దేవుణ్ణి ఎరగక ముందు, దేవుడు అంటే తెలియక ముందు దేవుడు అనేకులకి ఆయన ఏం చేశాడంటే, ఆయన యొక్క గాయాలు చూపించి ఆయన ఏమయ్యాడంటే అనేకులకి కనపరుచుకొని రక్షణ పొందేటట్టుగా దేవుడు చేశాడంట. మనం చాలా మందిని చూస్తూ ఉంటాం సాక్ష్యాలు చెప్పేటప్పుడు, ప్రభు యొక్క చేతులు గాయాలు, ఆయన హస్తంలో ఉన్నటువంటి ఆ గాయాలు ఏం చేశాడంటే ఆయన ఆ కళల్లో దేవుడు బయలుపరిచి ఆ గాయాలు వాళ్ళు చూసి ఆ గాయాల్లో నుండి ఆ వెలుగుని వారు పొంది వెలుగును చూసి ఎట్లా అయ్యారు వారు, రక్షణ పొందినటువంటి వారు కొందరు సాక్ష్యం ఇస్తూ ఉంటారు. అలాగనే ప్రభు యొక్క మరి చేతుల్లో మరి మన కోసమై, మన పాపముల కోసమై ఆయన చేతులు పొడవబడి ఉన్నాయి అని చెప్పి మనం తెలుసుకోవాలి. అందుకని మన పాపముల నిమిత్తం పొడవబడినటువంటి ఆయన చేతులు భవిష్యత్తు కాలంలో ప్రభు ఈ రకంగా వచ్చి మానవ ఆకారం ధరించుకొని ఈ విధంగా జరగబోతున్నాయి అని చెప్పి ముందుగానే కీర్తనకారుడు చెబుతున్నాడు. అంటే ఎవరి గురించి? చనిపోతున్న క్రీస్తుని గురించి ముందుగానే చెబుతున్నాడు. ఎవరిని గురించి చెప్పాడు ఆయన? ఎవరి చేతుల గురించి చెప్పాడు? దావీదు చేతులు కాదు, లేకపోతే ఇంకా ఎవరి గురించి అన్నా కాదు. ఎవరి చేతుల గురించి చెప్పాడంట? మన కొరకై చనిపోబోతున్నటువంటి క్రీస్తు యొక్క చేతుల గురించి ముందుగానే చెప్పి ఉన్నాడు. కాబట్టి మనమందరం కూడా తెలుసుకోవాల్సింది, మనల్ని ఏ చేతులతో అయితే మనల్ని నిర్మించాడో ఆ చేతులే మన కొరకు ఏమైనాయి అంట? పడవబడి ఉన్నాయి. మనం మన స్వరూపమందు నన్ను నిర్మిద్దాము అని చెప్పి దేవుడు ఏం చేస్తాడట? మనిషిని నిర్మించాడు. అందరిని కూడా మేము భూమిని ఆకాశాన్ని సమస్తాన్ని కూడా, భూమి మీద జంతువులు కానీ వీటన్నిటిని కూడా ఏం చేశాడంట ఆయన? నోటితోటి పలికాడు. పలకగా ఏమైపోయినాయి అన్నీ కూడా మరి దేవుడి దయతోటి జరిగినాయి. అయితే నరుని ఏం చేశాడంట? మనము మన స్వరూపమునందు నరుని నిర్మిద్దాము అని చెప్పి ఏం చేశాడంట ఆయన? ఆయన నేల మట్టితోటి నరుని నిర్మించాడు. అలాగే మనమందరం కూడా తెలుసుకోవాల్సింది, మన పాపముల నిమిత్తం ఆయన యొక్క చేతులు ఏమైనాయి అంట? పొడవబడి ఉన్నాయి. నన్ను నిర్మించినటువంటి చేతులే నన్ను కోసమే, మన పాపముల కోసమే ఆయన ఏమై ఉన్నాడు? పొడవబడి ఉన్నాడు అని చెప్పి తెలుసుకోవాలి. అందుకనే ఆ యొక్క గాయాల ద్వారా, ఆ చేతుల్లో పొడవబడినటువంటి ఆ గాయాల వలన, మేకులు కొట్టినటువంటి ఆ గాయాల వలన అనేకులు రక్షణ పొంది ఉన్నారు. ఎందుకంటే దేవుడు ఆకర్షించాడు ఆ విధంగా అనేకులు రక్షణ పొందటం కోసమే. అయితే ఈ దినాన ఆ చేతులే కూడా ఏమవుతున్నాయి అనేది ఇంకా కూడా మనం దేవుని వాక్యంలో తెలుసుకున్నట్లయితే యోహాను సువార్త 20వ అధ్యాయం 20, 21 వచనాల్లో ప్రభు ఏమంటున్నాడంటే,
ఆయన అలాగు చెప్పి వారికి తన చేతులను
ఆయన అలాగ చెప్పి వారికి ఆయన చేతులను పక్కగా చూపగా
పక్కగా చూపగా శిష్యులు ప్రభువును చూచి సంతోషించిరి.
శిష్యులు ప్రభువును చూచి సంతోషించిరి.
అప్పుడు యేసు, మీకు సమాధానము కలుగునుగాక,
అప్పుడు యేసు, మీకు సమాధానము కలుగునుగాక,
తండ్రి నన్ను పంపిన ప్రకారము
తండ్రి నన్ను పంపిన ప్రకారం
నేనును మిమ్మల్ని పంపుచున్నానని మరలా వారితో చెప్పెను.
మిమ్మల్ని పంపుచున్నానని మరలా వారితో చెప్పాను. ప్రభు యొక్క చేతులు మన సమాధానార్థం చూపబడుతున్నాయని చెప్పి మనం తెలుసుకోవాలి. దేనికంట?
మనకు సమాధానం కలగటానికి, అంటే పునరుద్ధానుడైనటువంటి క్రీస్తు మనకు సమాధానార్థం కలగటానికే ఆయన ఏం చేశాడట? మరణించి తిరిగి లేచి ఉన్నాడు. దేనికోసం మరణించి తిరిగి లేచాడు? మనకు సమాధానం కలగటం కోసమే ఆయన మరణించి తిరిగి లేచాడు. ఇక్కడ మనం చూస్తే వీళ్ళందరూ ఎంతగానో భయపడతా ఉన్నారు. దేవుని బిడ్డలు అపోస్తలులు అని పేరు పెట్టబడినటువంటి ఆ శిష్యులందరూ కూడా ఏం చేస్తున్నారు? భయపడి ఎంతగానో దాక్కొని ఉన్నారు. అయితే దాక్కొని ఉన్నటువంటి ఆ సమయంలో దేవుడు ఏం చేశాడంట? తలుపులు వేయబడే ఉన్నాయి. ఆయన పునరుద్ధానుడు అయ్యాడు కాబట్టి లోపలికి వెళ్ళిపోయాడంట. ఆ మీద లోపలికి వెళ్ళిపోయి వాళ్ళ మధ్యకి వెళ్ళిపోయి ఏమని చెబుతున్నాడంట? మీకు సమాధానం కలుగును గాక అంటున్నాడు యేసయ్య. 19వ వచనం చూసినట్టయితే, ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి వారి మధ్యన నిలిచి మీకు సమాధానము కలుగునుగాక. మరి ఆ మాట చెప్పినప్పుడు ఏమొచ్చిందంటే వాళ్ళకి ఎక్కడ లేని ధైర్యం వచ్చేసింది. అంత మాత్రమే కాకుండా ఆయన ఏం చేశాడంట? వారికి ఆయన చేతులు చూపిస్తున్నాడు. పొడవబడినటువంటి ఆయన చేతుల్ని వాళ్ళకు చూపిస్తున్నాడు. ఆ చేతులు చూపించినప్పుడు వాళ్ళకి ఏం కలిగిందంటే సమాధానం కలిగింది వారికి. ఆ మాట పలకటం, ఆ చేతులు చూపివ్వటం, ఇవన్నీ కూడా ఏంటంటే మన సమాధానార్థమై ఆ చేతులు చూపబడి అని చెప్పి. అంటే అప్పుడు దాకా వాళ్ళకి సమాధానం లేదు. ఎవరితో సమాధానం లేదు? దేవాది దేవుడితోటి సమాధానం లేదు. హృదయం అంతా గలిబిలిగా ఉంది. ఎట్లాగుందనంటే ఒక మాట చెప్పాలంటే, ఇప్పుడు దాకా మనతో ఉన్నటువంటి మన యేసు వెళ్ళిపోయాడు, ఆయన చనిపోయాడు, ఇంకా మన పరిస్థితి ఏంది అని వాళ్ళ హృదయం దేవునితో సమాధానం లేకుండా ఒకరికి ఒకరికి కూడా ధైర్యం లేకోకుండా ఎలాగున్నారంటే యూదులకు భయపడి లోపల మరి సతమతం అవుతా ఉన్నారు. అట్లాంటి సమయంలో దేవుడు వచ్చి ఏం చేశాడంట? మీకు సమాధానం కలుగును గాక అన్నాడు. అప్పుడు ఆయన చేతులు చూపించినప్పుడు, ఇదిగో ఈ విధంగా నేను సిలువేయబడ్డా, నా చేతులు పొడవబడినాయి కదా అని చెప్పి చూపించినప్పుడు ఆయన అప్పుడు వాళ్ళకి ఏమొచ్చిందంట? ధైర్యం వచ్చేసింది. అందుకనే ఇక్కడ మనం చూస్తుంటాం 21వ వచనంలో, అప్పుడు యేసు మళ్ళా వారితో చెప్పేశాడు. ఏమని చెప్పేశాడంటే వాళ్ళకి ఇంకా ఆ చేతులను చూసిన తర్వాత వాళ్ళకి ఏమొచ్చిందంట? సంతోషం వచ్చేసింది. సంతోషం రాగానే తండ్రి నన్ను ఎట్లా పంపాడో అలాగే నేనేం చేయబోతున్నాను, మిమ్మల్ని కూడా పంపుతున్నానని చెప్పి పరిశుద్ధాత్మను ఏం చేశాడంట? ఆయన ఊదాడంట. అప్పుడు దాకున్నటువంటి ఆ యొక్క జిడ్డు సమస్య అంతా వాళ్ళ దగ్గర నుండి వెళ్ళిపోయిందంట. దేవుడు నామానికి స్తోత్రం కలుగును. మనిషిని హృదయం ఎలాగుంటుంది అంటే జిడ్డుతోనూ అజితేంద్రియత్వంతోనూ ఉంటుందంట. మనిషిని యొక్క హృదయం ఎట్లాగుంటుంది?
ఎందుకని? అది కడగబడకపోతే, ఒక గిన్నె ఉంటుంది, మనం కడగలేదనుకో, వండుకున్న తర్వాత అది ఎలాగుంటుందంట? జిడ్డుతో ఉంటుంది, అజితేంద్రియతతో. అలాగనే మానవుని హృదయం కూడా కడగబడకపోతే ఎలాగుంటుందంట? జిడ్డుతోటి ఉంటుంది. భయం అనేటువంటి జిడ్డుతోటి వీళ్ళు జీవిస్తూ ఉన్నారు. ఆ సమయంలో దేవుడు వాళ్ళ దగ్గరికి వచ్చి ఎప్పుడైతే మీకు సమాధానం కలుగునుగాక అనగానే వాళ్ళకి సంతోషం వచ్చేసింది. ప్రభు యొక్క చేతులు, గాయాలు పొందినటువంటి ఆ చేతులు చూయించినప్పుడు ఎంతగానో మరి దేవుడి యొక్క సహాయాన్ని వాళ్ళందరూ కూడా అనుభవించారు. అయితే వాళ్ళ మధ్యలో ఒకళ్ళు లేడు. ఎవరు లేరంట? తోమా లేడు. తోమా లేనప్పుడు, తోమా అందరూ కలిసి ఉన్నప్పుడు మరొకసారి వచ్చి ఆయన ఏం చేశాడనంట, మళ్ళా వచ్చి వాళ్ళకి కనపరుచుకున్నాడు. మీకు సమాధానం కలుగునుగాక అని చెప్పేస్తున్నాడు. ఈలోపే ఇది ప్రభు ఇక్కడికి వచ్చాడు, ఈ విధంగా మేము చూసాము ఆయన్ని, ఆయన మాతో మాట్లాడాడు, ఇదిగో మాకెంతో సంతోషంగా ఉందని చెప్పి చెబుతా ఉంటే అప్పటికే ఆయన ఏమంటున్నాడో తెలుసా? ఆయన నమ్మలేనటువంటి స్థితిలో ఉన్నాడు. ఎవరు? తోమా నమ్మలేనటువంటి స్థితిలో ఉన్నాడు. 26వ వచనం చూడండి.
8 దినములైన తరువాత ఆయన శిష్యులు మరలా లోపట ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను.
8 దినములైన తర్వాత ఆయన శిష్యులు మరలా లోపట ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను.
తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యన నిలిచి, మీకు సమాధానం కలుగునుగాక
తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యన నిలిచి మీకు సమాధానం కలుగును గాక.
అనెను.
ఎన్ని రోజులైన తర్వాత అంట? 8 రోజులైన తర్వాత. ప్రభు పునరుద్ధానుడై అప్పటికి ఒకసారి వచ్చి కనపడ్డాడు పునరుద్ధానమైన దినాన్ని. తర్వాత 8 రోజులైన తర్వాత మళ్ళా కనపడ్డాడు. మళ్ళా కనపడినప్పుడు వారి దగ్గరికి వచ్చి అదే మాట పలికొన్నాడు. అప్పుడు పేతురు ఆయన తోమా కూడా వారి మధ్య ఉన్నాడు. అయితే ఆ మాట చెప్పినప్పుడు అప్పుడు యేసయ్య తోమాను చూసి అంటున్నాడు, నీ వ్రేలు ఇటు చాచి నా చేతుల్లో చూడు, నీ చెయ్యి చాచి నా పక్కలో ఉంచి అవిశ్వాసివి కాక, ఏమన్నాడు?
నా పక్కలో అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను.
అవిశ్వాసివి కాక విశ్వాసిగా ఉండు అని నేను పునరుద్ధానుడయ్యాను, ఇప్పుడైనా నమ్మవా నువ్వు అని చెప్పి అడిగినప్పుడు ఆయన ఎంతగానో బాధపడి, అయ్యా నేను చాలా బాధపడ్డాడు. ఎంతగా బాధపడ్డాడంటే మనకి ఇక్కడ అర్థమవుతుంది. నా ప్రభువా నా దేవా అని చెప్పి.
అందుకు తోమా, నా ప్రభువా, నా దేవా అనెను.
అందుకు తోమా, నా ప్రభువా నా దేవా అని ఈ రకంగా అంటే ఆయనకి మనస్సు ఏమైపోయిందంట, ఎంతగానో సంతోషం వచ్చేసింది. మొదట శిష్యులకి ఎలాంటి సంతోషం కలిగిందో మరలా ప్రభు వచ్చి ఆ మాట పలికి చేతులు చూపించినప్పుడు, నీ చేయి చాచి నా చేతుల్లో చూడు వేలు పెట్టాను అన్నప్పుడు, అప్పుడు తట్టుకోలేక ఆయనకి ప్రభువా నా దేవా నా దేవా అని చెప్పి అరవటం మొదలుపెట్టి ఉన్నాడు. అయితే ప్రభు ఏం చెప్పాడు తెలుసా? చూసి నమ్మిన వారికంటే చూడక నమ్మిన వారు ధన్యులు అన్నారు. దేవుడు నామానికి స్తోత్రం కలుగునుగా. ఎవరు ధన్యులు అంట? మనమే ధన్యులు, మనం అందరం ధన్యులు. మనం ఏం చేస్తాం?
దేవుని వాక్యాన్ని నమ్మాం. ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత ప్రభు వాక్యాన్ని మన కోసం ఆయన ఏమయ్యాడు? పొడవబడ్డాడు. ఆయన చేతులు గాయములు మన కోసమే మేకులతో కొట్టారని చెప్పి మనం ఏం చేసామంట? అమ్మ చూడక నమ్మాము యేసయ్యని. దేవుడు నామానికి స్తోత్రం కలుగునుగా. అందుకని మనం ఏమయ్యాం? ధన్యులమయ్యాం. అయితే ఇంకా కూడా ప్రభు యొక్క చేతులు దేవుడు నా మహిమార్థమై మరి మనందరికీ కూడా సమాధానార్థమై దేవుడు ఏం చేశాడంట? ఆ చేతులు మన కోసమై ఆయన పొడవబట్టం ఏమైందంట? మనందరికీ మేలైపోయింది. ఎందుకనంటే మనల్ని నిర్మించినటువంటి ఆయన పొడవబడినప్పుడే ఏం జరిగిందనంట? రక్షణ కార్యం జరిగేది, లేకపోతే జరగదు. అయితే ఇంకా కూడా ఆయన ఏం చేశాడంటే ఆయన చేతులు పొడవబడటం వలన ఆయన చేతులు ఏమైనాయి అంట? ఆశీర్వదించేటట్టుగా దేవుడు చేశాడంట. ఎలాగనంటే దేవుని వాక్యంలో లూకా సువార్తలో 24వ అధ్యాయం 50వ వచనంలో చూసినట్లయితే ఆరోహణమైపోతున్నాడు ఆయన. అమ్మ తర్వాత ఆయన బేతనియా వరకు వాణ్ణి తీసుకొని పోయి చేతులెత్తి వాణ్ణి ఆశీర్వదించను. వాణ్ణి ఆశీర్వదించి ఉండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణమాయెను. ఏం చేస్తున్నాడంట ఆయన? పరలోకానికి ఆరోహణమవుతా అక్కడ ఆయన మృత్యుంజయుడే తిరిగి లేచాడు, వాళ్ళకి కనపరుచుకున్నాడు. దేవుడు నా మహిమార్థమై శిష్యుల్ని ఎంతో బలపరిచాడు, ధైర్యపరిచాడు. ఇవన్నీ జరిగిన తర్వాత ఆయన ఏమవుతున్నాడంట? తండ్రి చెప్పినట్టుగా ఆయన చేయాల్సింది చేసి ముగించి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళని వదిలేసి వెళ్ళటం లేదు. ఏం చేస్తున్నాడంట? వాళ్ళని చేతులు చాచి ఏం చేస్తున్నాడంట? వాళ్ళని ఆశీర్వదిస్తున్నాడు. పొడవబడినటువంటి ఆ చేతులు ఎలాగున్నాయంట? ఆశీర్వాదకరంగా ఉన్నాయంట. అందుకని ఎప్పుడైనా సరే మనం ఒకవేళ ప్రభు నిమిత్తమై శ్రమలు అనుభవిస్తున్నావేమో, ప్రభు నిమిత్తమై బాధ అనుభవిస్తున్నావేమో, ఏం భయపడాల్సిన అవసరం లేదు. తర్వాత ఏం చూస్తామంట మనం? ఆశీర్వాదాన్ని చూస్తామంట. అందుకనే ప్రభు యొక్క చేతులు చాచి శిష్యుల్ని ఆశీర్వదిస్తున్నాడు. ఎలాగ ఆశీర్వదిస్తున్నాడో తెలుసా? వారు ప్రభు చెప్పిన వాగ్దానం వారు ఏం చేయాలంట? పొందాలి, స్వతంత్రించుకోవాలి ప్రభు ఇచ్చిన వాగ్దానం. ఆ తర్వాత ఏం చేయాలంట? ప్రభు ఏమైతే ఆజ్ఞాపించాడో వారి ఎడల తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలో ఏం చేయమన్నాడు? అనేకులను శిష్యులుగా చేయమనని చెప్పి శిష్యులకు ఆజ్ఞాపించాడు. ఆయన ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించాడు అవన్నీ ఒకసారి గుర్తు చేసి వాళ్ళకి చెప్పి వాళ్ళని బలపరిచి వాళ్ళని ఆశీర్వదించి ఆయన ఏమవుతున్నాడంట? ఆరోహణమై వెళ్ళిపోతున్నాడు. దేవుడు అంతగా వారిని బలపరిచాడు. ఈ దినాల్లో కూడా మనల్ని ఏం చేస్తున్నాడంటే దేవుడు ఆత్మస్వరూపిగా ఉండి ఆయన ఏ విధంగా భూమి మీదకి వచ్చాడు, ఏ విధంగా ఆయన మరి మృత్యుంజయుడై తిరిగి లేచాడు, ఇవన్నీ కూడా చెప్పబడినటువంటి మాటల ద్వారా మనల్ని ఏం చేస్తున్నాడంట? బలపరుస్తూ ఉన్నాడు దేవుడు. ఆ మాటలు మనల్ని బలపరిచినప్పుడు మనకేం కలుగుతుందంటే, ఆ మాట నమ్మాం కాబట్టి మనకేం కలుగుతుంది? ఆశీర్వాదం మనకు కలుగుతుంది. అందుకనే ఆయన పొడవబడినటువంటి చేతులు, ఆయన పునరుద్ధానుడై పైకి వెళ్ళేటప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే ఆయన బిడ్డల్ని ఆశీర్వదిస్తున్నాడు. బహుగా బహుగా ఎట్లాగనేది మనకు అర్థమైంది కదా. ఎట్లా ఆశీర్వదిస్తున్నాడంటే ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఆయన వెళ్ళిపోయాడు? బేతనియా వరకు వారిని తీసుకొని వెళ్ళిపోయి ఉన్నాడు. వాళ్ళు ఉన్నటువంటి స్థలంలో నుండి ఎక్కడి దాకా వాళ్ళు వెళ్ళిపోయారు? బేతనియా వరకు. బేతనియా వరకు వెళ్ళిపోయిన తర్వాత ఆయన చేతులెత్తి వాడిని ఆశీర్వదించాడు. వాడిని ఆశీర్వదించు ఉండగా ఏమైపోయారంట? అక్కడ వారిలో నుండి ప్రత్యేకింపబడ్డాడు. నిజంగా చూడండి, ఆ యొక్క పరిస్థితి ఎలాగుంటుందంట, అప్పటిదాకా వారితోనే ఉండి మృత్యుంజయుడై తిరిగి లేచిన తర్వాత కూడా అప్పుడప్పుడు వాళ్ళకి కనిపింపజేస్తా, ఆ చివరి సమయంలో వాళ్ళతో మాట్లాడతా దేవుడు వాళ్ళలో నుండి ఏమైపోయాడంట? ప్రత్యేకింపబడ్డాడు. అయితే ఆ ప్రత్యేకింపబడినప్పుడు వాళ్ళకి దిగులు లేకోకుండా వాళ్ళు ధైర్యంగా ఉండటానికి, సంతోషంగా ఉండటానికి ఆయన ఏం చేశాడంట? పరిశుద్ధాత్మను ఊదాడు. ఇందాక మనం చూసాం కదా, ఆయన చేతులు పొడవబడిన చేతులు మరి సమాధానార్థంగా వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు చెప్పాడు కదా. ఆ పరిశుద్ధాత్మను ఊదినప్పుడు వాళ్ళలో దిగులు, విచారాలు, ఇంకా కూడా సోమరితనం, భయాలు ఇవన్నీ కూడా వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయినప్పుడు దేవుడు చెప్పిన వాగ్దానం కోసమే ఏం చేస్తా ఉన్నాడంటే ఆయన వాళ్ళందరూ శిష్యులందరూ కూడా కనిపెట్టుకొని ఉన్నారు. కనిపెట్టుకొని ఉన్నప్పుడు దేవుని యొక్క ఆత్మ 10వ దినాన, పెంతెకోస్తు దినాన ఏమైందంటే వాళ్ళ మీదకి దేవుని యొక్క ఆత్మశక్తి వారి మీదకి వచ్చేసింది. వారు ఎంతగానో శక్తిమంతులుగా వారు ఉన్నారు. శక్తిమంతులుగా ఉండటమే కాకుండా పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకి వాక్శక్తి అనుగ్రహించిన కొలది వారు ఏం చేస్తున్నారంట? అన్య భాషలు మాట్లాడుతున్నారు. పరిశుద్ధాత్మలో ఎంతగానో ఆనందపడుతున్నారు, ధైర్యంగా ఉన్నారు. ఇతరులు ఎవరైనా మాట్లాడినా కూడా వాళ్ళకి ఎట్లా సాత్వికంగా సమాధానం చెప్పాలో కూడా వాళ్ళలో దేవుడు ఆ ధైర్యాన్ని అనుగ్రహించాడు. ఈ రకంగా దేవుడు దేవుని బిడ్డలను, శిష్యుల్ని ధైర్యపరిచి బలపరిచాడు. దేని వలన అంటే ఆయన చేతులు చాచి ఆయన ఏం చేశాడంటే వాళ్ళని ఆశీర్వదించి ఉన్నాడు. కాబట్టి ఈ సమయంలో ఇంకొక విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం దేవుని వాక్యంలో నుండి. ఏంటిదని అంటే ప్రభు యొక్క చేతులు ఏం చేస్తున్నాయి అంటే మనందరినీ కూడా తృప్తిపరుస్తూ ఉన్నాయి ప్రభు యొక్క చేతులు. కీర్తన గ్రంథం 145 అధ్యాయం 16వ వచనంలో చూసినట్లయితే 145:16 వచనంలో మనలందరినీ తృప్తిపరుస్తున్నాయి. నీవు నీ గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. ఏం జరుగుతుందంట? ప్రతి జీవి యొక్క కోరికని దేవుడు ఏం చేస్తున్నాడంట? ఆయన గుప్పిలి విప్పి, ఆయన గుప్పిలి విప్పకపోతే మనకి తృప్తి అనేది ఉండదు, మన పనిలో ఆశీర్వాదం ఉండదు, మనకి ఎక్కడా ఏది కూడా ఉండదు. ప్రతి వాటికి కూడా, అంటే మనుషులకు కానీ జీవము కలిగినటువంటి ప్రతి వాటికి కూడా దేవుడు ఏం చేస్తున్నాడంట? ఆహారాన్ని గుప్పిలి ఆయన ఏం చేస్తున్నాడంటే విప్పుతున్నాడు. ఆయన గుప్పిలి విప్పబట్టి మనకేం జరుగుతూ ఉంది? ఆశీర్వాదం. తృప్తి పరిచే విధంగా దేవుడు ఏం చేస్తున్నాడంటే గుప్పిలి విప్పుతూ ఉన్నాడు. అందుకనే దావీదు ఈ విషయాన్ని తెలుసుకున్నాడు. ఆయన గుప్పిలి విప్పితేనే మనకి ఆశీర్వాదం అనేది తెలుసుకున్నాడు. మరొకసారి చదవండి.
నీవు నీ గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుస్తున్నాడు. ప్రతి జీవి, ఒకరనిగా జీవం కలిగినటువంటి ప్రతి జీవి యొక్క కోరికను దేవుడు ఏం చేస్తున్నాడంటే తృప్తిపరుస్తున్నాడు. అయ్యా నాకు పనులు లేవు, నన్ను జ్ఞాపకం చేసుకో అంటే ఏం చేస్తున్నాడంటే ఆయన వాళ్ళకి పనులు అనుగ్రహించి పనులను ఎట్లా సమకూర్చాలో వాళ్ళకి సమకూర్చి వారిని ఏ విధంగా తృప్తిపరచాలో ఆ రీతిగా దేవుడు తృప్తిపరుస్తున్నాడు. అలాగనే ఇంకా ఏదైనా సరే మరి ఆయన యొక్క గుప్పిలిని ఏం చేస్తున్నాడంట, ఆకలికొనేటువంటి వారిని ఆయన తృప్తిపరుస్తున్నాడు. ఎవరిని కూడా ఆయన ఆకలితోటి ఉండనివ్వడంట, తృప్తిపరుస్తూ ఉంటాడు. అందుకనే దావీదు ఏమంటున్నాడంటే సర్వజీవులు, ఇక్కడ చూస్తున్న సర్వజీవుల కన్నులు నీ వైపు చూచున్నవి,
తగిన కాలమందు నీవు వారికి ఆహారమిచ్చు,
తగిన కాలమందు నువ్వు వారికి ఏం చేస్తున్నావు?
ఆహారం.
అందుకని ఎప్పుడు ఆయన గుప్పులు విప్పుతాడా అని చెప్పి ఏం చేస్తాయంట, సర్వజీవుల కన్నులు ఆయన వైపు చూస్తూ ఉన్నాయి. దేవుడు ఎంత శక్తిమంతుడైనాడు అనేది మనం తెలుసుకోవాలి. ఆయన గొప్ప దేవుడు, మహిమపరచబడినటువంటి క్రీస్తు ఆయన అని చెప్పి మనం తెలుసుకోవాలి. దీనిని బట్టి ఒక్కొక్క విధంగా ఒక్కొక్క విధంగా దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఈయన ఎలాగున్నాడంట, మహిమపరచబడినటువంటి క్రీస్తుగా. ఆయన గుప్పులు విప్పినప్పుడు మనం ఏమవుతున్నాం, తృప్తిపరచబడుతున్నాం. లేకపోతే మనకు తృప్తి అనేది ఉండదు. దేవుడు నా మహిమ అర్థమై ఆయన మహిమపరచబడినప్పుడు మనం ఎలాగుంటామంటే ఎంతో నెమ్మదిగా ఉంటుంది, మనకు కూడా తృప్తిగా ఉంటుంది. లేకపోతే మనం ఏది చేసినా కూడా ఎలాగుంటుంది అని అంటే నెమ్మది తృప్తి అనేది ఉండనే ఉండదు. అందుకని వీళ్ళందరూ కూడా సర్వజీవుల యొక్క కన్నులు కూడా ప్రభు వైపు చూస్తూ ఉన్నాయి. అయితే దేవుడు ఏం చేస్తున్నాడు అని అంటే 17వ వచనంలో యెహోవా
తన మార్గములన్నిటిలో నీతి గలవాడు, తన క్రియలన్నిటిలో కృప చూపువాడు, తనకు మొరపెట్టు
తన మార్గములన్నిటిలో నీతి గలవాడు, తన క్రియలన్నిటిలో కృప చూపువాడు, తన మొరపెట్టి వారి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టి వారందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు.
తనకు నిజముగా మొరపెట్టు వారికి యెహోవా సమీపముగా ఉన్నాడు.
తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి.
ఆయన నెరవేర్చును. వారి మొర ఆలకించి వారిని రక్షించును.
ఎవరినంట, ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నావా? ఖచ్చితంగా దేనిలోనైనా సరే మన కోరికను దేవుడు ఏం చేస్తాడట, తీరుస్తాడు. ప్రభు యందు భయభక్తులు కలిగినటువంటి వారిగా ఉండాలి. అప్పుడు వారిని ఏం చేస్తారంటే గుప్పిలి విప్పేటువంటి వారిగా. ప్రభు గుప్పిలి విప్పినప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాం, ఏరుకునే వారిగా దేవుడు చేస్తాడంట. మనం కూడా ఏం చేసే వారిగా ఉండాలి, అప్పుడు మనం ఏరుకొని మనం కూడా గుప్పిలు విప్పేటువంటి వారిగా ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. అందుకనే ప్రభు యొక్క చేతులు ఎలాంటివనేవి ఈ సమయంలో మనం అందరం కూడా నేర్చుకున్నాం కొన్ని విషయాల్లో. మరి ప్రభు చేతులు ఇంత బలపరుస్తా అంత మాత్రమే కాకోకుండా వ్యాధుల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారిని కూడా ఏం చేస్తున్నాయట, ప్రభు యొక్క చేతులు బలపరుస్తున్నాయి, స్వస్థపరుస్తున్నాయి, విడుదల కలుగు చేస్తూ ఉన్నాయి. నాయనను గ్రామంలో ఒక విధవరాలు ఉంది. ఆమె ఏం చేస్తా, ఆమెకున్నటువంటి కొడుకు ఒకే ఒక్కడు. ఆ ఒక్కడు కాస్త ఏమైపోయాడంట, చనిపోయాడు. పాడి కట్టుకొని తీసుకొని వెళ్ళిపోతా ఉన్నారు. వెళ్ళిపోయేటువంటి సమయంలో నెమ్మది ఆదరణ లేకోకుండా ఎంతో బాధపడతా ఉంది ఆ విధవరాలు. అలాంటి సమయంలో దేవుడు అక్కడ ఆమెను చూశాడు, అక్కడికి వచ్చాడు. వచ్చిన తర్వాత పాడను తీసుకెళ్తా తీసుకెళ్తా ఉండగానే పాడను ఏం చేశాడంట, ఆయన ముట్టాడంట. పాడను ముట్టగానే ఏం జరిగింది అక్కడ? వెళ్ళేటువంటి వారు ఆగిపోయారు. ఆగిపోయిన తర్వాత పాడను తీసుకొని వెళ్ళిపోతా ఉన్నారు. ఆ సమయంలో ఆ పాడను ముట్టగానే ఆగిపోగానే ఏం జరిగిందంట, ఆయన లెమ్మని చెప్పాడంట చిన్నవాడిని. దేవుడు నామానికి స్తోత్రం కలుగును గాక. ఏం చెప్పాడు ఆయన? చిన్నవాడా లే అని చెప్పగానే మరి దేవుడు నా మహిమార్థమై దేవుడు అక్కడ ఏం చేశాడు? అద్భుతం, చనిపోయినటువంటి వ్యక్తిని దేవుడు లేపాడు. ఇలాగున ఆయన చేతులు చనిపోయినటువంటి వాడిని లేపినట్టుగా మనం చూస్తున్నాం. అలాగనే బాగలేనటువంటి వాడిని ఏం చేశాడంటే ఆయన తాకి స్వస్థపరిచినట్టుగా మనం ఎన్నోసార్లు చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ సమయంలో మనం నేర్చుకోవాల్సిందంటే ప్రభు యొక్క హస్తాలు మనల్ని బలపరిచేవి, ప్రభు యొక్క హస్తాలు మనకి నెమ్మది కలుగు చేసేవి, ప్రభు యొక్క హస్తాలు మనల్ని ధైర్యపరిచేవి. కాబట్టి మనం ప్రభు మాట ప్రకారంగా నడుచుకుంటూ ఆయన చెప్పినటువంటి మాటను అనుసరిస్తూ ముందుకు సాగిపోతే, అంటే ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి ఇక్కడ చివరిగా చెప్పిన మాట ఏంటనంటే 19వ వచనంలో, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి. ఖచ్చితంగా ఏ సమయంలోనైనా ఎలాంటి పరిస్థితుల్లోనైనా ప్రభునందు భయభక్తులు కలిగి ఉన్నావా, ఖచ్చితంగా నీ కోరికను దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. నువ్వు మొరపెడుతున్నావా, దేవుడు నిన్ను ఖచ్చితంగా నీ యొక్క కోరికను నెరవేర్చే దేవుడు నీ యొక్క మొరను ఆలకించి ఏం చేస్తాడంటే ఆయన మనల్ని రక్షించేటువంటి దేవుడు. ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా అలాంటి దేవుని ఎప్పుడు కూడా భయభక్తులతోటి ముందుకు సాగిపోదాం. దేవుడు ఈ మాటలో దీవించును గాక. ఆమేన్.